హౌస్లో ఇప్పుడు ఫ్యామిలీ వీక్ నడుస్తుంది. దీంతో కంటెస్టెంట్స్ అందరూ కాస్త ఎమోషనల్ అవుతున్నారు. ఇక హౌస్ లోకి వచ్చి తమ వారికి సలహాలు ఇస్తూనే చాలా హింట్స్ కూడా ఇచ్చారు. తన కూతురికి చాలా మంచి మాటలు చెప్పారు యష్మి తండ్రి. హౌస్ లో నీ బిహేవియర్ కారణంగా బయట నెగిటివ్ అవుతున్నావంటూ వార్నింగ్ ఇచ్చారు. నిఖిల్ గురించి హింట్ కూడా ఇచ్చాడు. అంతేకాదు, ముందు వారాల్లో ఎలా అయితే నీకోసం ఆడావో అలాగే ఆడు, ఇక గ్రూప్ గేమ్ వద్దు అంటూ యష్మికి తన తండ్రి సలహా ఇచ్చాడు. ఈ క్రమంలోనే నిఖిల్ మ్యాటర్ పై రియాక్ట్ అయ్యాడు ఆయన. ఫ్యామిలీ వీక్ లో నిన్నటి ఎపిసోడ్ అంటే 74వ ఎపిసోడ్ లో ముందుగా యష్మి ఫాదర్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చారు. తన తండ్రి దగ్గరికి రాగానే ఏడ్చేసింది యష్మి. ఆ తర్వాత తండ్రిని గట్టిగా పట్టుకుని ఎమోషనల్ అయింది. ఆ వెంటనే వీణ్ణి గుర్తుపట్టావా, గడ్డం అది తీసేశాడు అంటూ నిఖిల్ని పరిచయం చేసింది. ఇప్పుడే బాగున్నారు, నీట్ గా ఉంది అంటూ యష్మి తండ్రి చెప్పాడు. ఈ క్రమంలోనే ఒక్కొక్కరిని పలకరించిన యష్మి తండ్రి ఆ తర్వాత కూతురుతో ఒంటరిగా కూర్చుని సలహాలిచ్చాడు. నువ్వు బాగా ఆడుతున్నావు, చాలా రోజులైంది కదా చూసి, టాస్కుల్లో ఎందుకు నీ ఆట తగ్గింది అంటూ అడిగారు. ఆడుతున్నాను అని యష్మి అంటే, లేదు ఎప్పుడు అలా కూర్చొని ఉంటున్నావు, వేరే ఏమో ఆలోచిస్తున్నావు, ఇప్పుడు ఇండివిజువల్ గేమ్ ఆడాలి, నీ కోసం నువ్వు ఆడు, 4 వారాలే ఉంది ఇంకా అంటూ చెప్పాడు. బయట బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది అన్నట్టు హింట్స్ ఇచ్చాడు.